శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయగుం శివ. కార్తిక మాసంలో శివ విష్ణు భేదాన్ని చెప్పడం చాలా తప్పు. అంటే ఈ మాసం అయిపోయిన తర్వాత మార్గశీర్షంలోనో మరో మాఘమాసంలోనో తిట్టుకోవచ్చు అండి ఒకరికొకరు, కానీ కాదు. శివ విష్ణువులకి భేదం లేని తనాన్ని స్పష్టంగా ఆలోచించాలి అని చెప్తుంది కార్తీకం. దానికి కారణం ఏమిటి అని ఆలోచిస్తే, కార్తీక మాసం ఏది ప్రారంభమవుతుందో అది చాతుర్మాస్య కాలంలో వస్తుంది. చతుర్ణాం మాసానాం సమాహార చాతుర్మాస్యం. 4 నెలల సమూహానికి చాతుర్మాస్యం అని పేరు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు ప్రారంభమైన చాతుర్మాస్యం కార్తీక శుద్ధ ఏకాదశి వరకు సాగుతుంది. 4 నెలల కాలం. ఈ 4 నెలల కాలంలోనూ ఏ యోగి పుంగవులుంటారో, సన్యాసులుంటారో, తపోధనులుంటారో, తపస్సే ధ్యేయంగా కలిగిన తాపసులుంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళున్నటువంటి ప్రదేశంలోనే, అంటే తమ ఆశ్రమ ప్రాంతంలోనే ఉంటూ చుట్టుపక్కలుండేటటువంటి భక్తజనానికి అందరికీ ఆహ్వానాలు పంపి వాళ్ళకి దైవానికి సంబంధించిన విశేషాలన్నిటినీ నిరంతరం రోజుకి ఇంతసేపు అనే సమయాన్ని కేటాయించి వాళ్ళకి కేవలం భక్తిభావాన్ని మాత్రమే ప్రబోధిస్తూ ఉండాలి అని సంహిత చెప్పేటటువంటి మాట. 4 నెలల కాలం శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రకి వెళితే, కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి మేల్కొంటే 4 నెలల పాటు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క స్మరణలో గడుపుతూ అలా కాలక్షేపం చేయడం ఏదైతే ఉందో అది చాతుర్మాస్య కాలము అని. ఈ 4 నెలల్లోనూ విష్ణువునే ధ్యానించాలి సుమా అనే అభిప్రాయంతో శివుణ్ణి కాదు అనే అభిప్రాయాన్ని గట్టిగా చేసుకోవడం సరికాదు అంటుంది పురాణ విధి. ఎందుకని కార్తీక మాసం అలా బళ్ళున తలుపు తెరుచుకోగానే గోష్ఠ అష్టమిని 8వ రోజు వస్తుంది. అంటే ఆవులకి సంబంధించినటువంటి పూజ జరగవలసిన అష్టమి తిథి గోష్ఠాష్టమి.
చూడండి, శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణు స్వరూపుడు నాడే ఆయన దగ్గర ఆవు ఉంటుంది. ఏ శంకరుడున్నాడో ఆయన దగ్గర ఎద్దుంటుంది. ఈ ఎద్దు మీద ఎద్దుని వాహనంగా చేసుకుని ఎద్దు మీద పార్వతీ పరమేశ్వరుడు బయలుదేరితే అటుపక్క స్వయంగా శ్రీ మహావిష్ణువు ఆవుని సంరక్షిస్తూ వాటి వెనుక వెడతాడు. ఇద్దరికీ గో సంబంధం ఉందనే మాటని ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. అది గోష్ఠాష్టమి. ఇక క్షీర అబ్ది ద్వాదశి అంటే ఈ అనుకున్నటువంటి కార్తిక శుద్ధ ఏకాదశి నాడు ఆయన మేల్కొంటే శ్రీ మహావిష్ణువు తన మామ అయినటువంటి ఆ సముద్రం యొక్క ప్రదేశంలో ఉండి శేషశయ్య మీద కూర్చుని ఉండి వచ్చినటువంటి దేవతలకి, యక్షులకి, కిన్నరులకి, కింపురుషులకి అందరికీ దర్శనాన్ని ఇచ్చేటటువంటి రోజు క్షీరాబ్ది ద్వాదశి. కార్తిక మాసంలో శంకరుణ్ణి మాత్రమే ప్రార్థించవలసి వస్తే క్షీరాబ్ది ద్వాదశి, అంతకు వెనుక రోజు అయినటువంటి ఉత్థాన ఏకాదశి అంటే కార్తిక శుద్ధ ఏకాదశి అనేవి విష్ణు ప్రీతికరములైనటువంటి రోజులు ఈ కార్తిక మాసంలో రావుగా. కాబట్టి ఏమిటన్నమాట, కార్తిక మాసమే కాదు సర్వకాలము కూడా శివ విష్ణు ప్రీతికరమైనటువంటిది అని అర్థం చేసుకోవాలి. శివుడు వేరు విష్ణువు వేరు అనే అభిప్రాయం ఏమాత్రమూ సరికాదు. మనవి చేస్తూ ఉంటాను, ఒక రూపాయి బిళ్ళకి ఇటుపక్క బొరుసు అటుపక్క బొమ్మ ఉన్నట్టయితే బొమ్మ వైపు ఉన్నదే రూపాయి బిళ్ళ, బొరుసు వైపు ఉన్నదే రూపాయి బిళ్ళ అని వాదం చేస్తే ఎంత అర్థం లేనటువంటి వాదమో అది. అలా విష్ణువే దేవుడు అన్నా అబద్ధమే, శివుడే దేవుడు అన్నా అసత్యమే. ఈ ఇద్దరు కలిస్తేనే దైవం ఏర్పడతాడనేటటువంటిది యథార్థం. అందుకే ప్రాచీనులు ఆలోచించి శివప్రీతికరమైనటువంటి మాసాల్లో విష్ణువుకి సంబంధించిన పండగలు, విష్ణు ప్రీతికరమైనటువంటి మాసంలో శివప్రీతికరమైనటువంటి పర్వదినాన్ని ఏర్పాటు చేసి ఇద్దరికీ భేదం లేనితనాన్ని స్వయంగా ఏర్పాటు చేసి నియమించారు. అసలు శివుడు విష్ణు అని భేదం రావాల్సినట్లుగా ఎందుకు ఈ నెలలో ఆయన పేరు, ఆ నెలలో ఈయన పేరు, ఈ నెలలో ఆయన అర్చన, ఆ నెలలో ఈయన అర్చన ఇలా చేయించాల్సిన అవసరం వచ్చింది అనేది మనకు ఒక కొత్త అనుమానం వస్తుంది. బ్రహ్మ అనేవాడు సృష్టిని చేస్తే ఆ సృష్టి చేయబడ్డటువంటి వాళ్ళందరినీ రక్షించేవాడు విష్ణువు అవుతూ ఉంటే ఆ రక్షించబడిన జనాన్నందరినీ అయిన కాలం తీరిన మరుక్షణంలో లయం చేసేవాడు శంకరుడు.
లోకంలో సహజంగా ఎవరు మనని బాగా ఆకర్షిస్తారు అంటే మనని రక్షణ చేసేవాడు ఎవరున్నారో ఆయన మనని బాగా ఆకర్షిస్తాడు. ఆయన మనని బాగా ఆకర్షిస్తాడు. మనని శిక్షించేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన మనకి ఇష్టం కాడు సరికదా, ఆయనకి దూరంగా ఉండడానికి కూడా మనం ప్రయత్నిస్తాం. ఏ శంకరుడు లయకర్తో, ఏ శంకరుడు తప్పు చేసిన వాణ్ణి ఏమాత్రమూ క్షమించకుండా నిశ్చయంగా అతడికి శిక్షని విధించే లక్షణం కలిగిన వాడు మాత్రమే అవుతాడో, అందుకనే ఆయనంటే దూరంగానే ఉంటారు సహజంగా. విష్ణువు లోకంలో అందరికీ కూడా స్థితికారకుడు, రక్షణకారకుడు. రెండు, విష్ణువు అమోఘమైనటువంటి అలంకార ప్రియుడు. అలంకార ప్రియ విష్ణువు. చక్కనైనటువంటి పట్టు వస్త్రాలని మాత్రమే ధరిస్తాడు ఆయన, ఉత్తరీయంగా కానీ అలాగే ధోవతిగా కానీ. అంతేకాదు, విష్ణువు సర్వ అలంకార ప్రియుడు కాబట్టి పైన కిరీటాన్ని ధరిస్తాడు. ఈ రెండు చెవులకి బంగారు ఆభరణాలని దుద్దులుగా పెట్టుకుంటాడు. మెడలో కౌస్తుభాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. కౌస్తుభ కాంతితో అటు ముఖం, ఇటు వక్షస్థలం, ఇటు ఇలా పాదాల వరకు ఉండే సర్వభాగము కూడా ప్రకాశించేలా చేసుకుంటాడు. నడుముకి దశ అవతారాలని ధరించినటువంటి అవకాశం ఉండేలాగా తాను దశావతారమూర్తి అయినట్లుగా అందరికీ స్పష్టపరుస్తూ ఒక్కొక్క బిళ్ళ చొప్పున అలా ఈ మధ్యలో ఉండే మొలనూలు వడ్డాణానికి ఏర్పాటు చేసుకుని 10 అవతారాలని ధరించినటువంటి తాను ఒక్కొక్క బిళ్ళ ఒక్కొక్క అవతారానికి సంకేతంగా ఉండేలా మత్స్య కూర్మో వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ రామశ్చ కృష్ణ కల్కిరేవచ అనే అభిప్రాయానికి అనుగుణంగా వరుసగా బిళ్ళలుగా 10 బిళ్ళల యొక్క సమూహంతో వడ్డాణాన్ని ఏర్పాటు చేసుకుని మొదటి బిళ్ళ మత్స్యావతారం, రెండవ బిళ్ళ కూర్మావతారం, మూడవ బిళ్ళ వరాహావతారం, నాలుగవ బిళ్ళ నారసింహావతారం, ఐదవ బిళ్ళ వామనావతారం, ఆరవ బిళ్ళ పరశురామావతారం, ఏడవ బిళ్ళ సాక్షాత్తు రామావతారం, ఎనిమిదవ బిళ్ళ బలరామావతారం, తొమ్మిదవది కృష్ణావతారం, 10వది ఆ కల్కి అవతార రూపంగా ఏర్పాటు చేసుకుని ఇన్ని అవతారాలు నా వేరా అని తెలియజేస్తూ ఈ ఆభరణాన్ని ధరిస్తాడు. ఇక అక్కడి నుండి పాదాలకి విషయానికి వచ్చినట్టయితే పాదాల మీద కూడా అమోఘమైనటువంటి బంగారపు ఆభరణాలని ధరించేటటువంటి ఒకే ఒక్క స్వామి శ్రీ మహావిష్ణువు.
చేతులకి అద్భుతమైనటువంటి కంకణాలని, భుజాలకి అమోఘమైనటువంటి కేయూరాలని, అంగదాలని, అమోఘమైనటువంటి సర్వ ఆభరణాలు ఇవి అని సూచించడానికి వీలుగా ఎన్నెన్ని ఆభరణాలుంటే అన్నిటినీ నిరంతరం ధరించే ఉంటాడు ఆయన. ధరించి ఉండడమే కాక పగటిపూట మధ్యాహ్నం 12 గంటల కాలం అయ్యేసరికి 5 సార్లు ఆభరణాలు మారుస్తాడు. మళ్ళీ మధ్యాహ్నం నుండి మళ్ళీ రాత్రి అయ్యేసరికి 5 సార్లు ఆభరణాలు మారుస్తాడు. రాత్రి నిద్రించేటటువంటి సమయానికి ప్రత్యేకమైన ఆభరణాలు వేసుకుని ఆభరణాలన్నింటినీ ఓ పక్క ఉంచుతాడు. ఇన్ని మార్లు ఆభరణాలని, వస్త్రాలని, మెడలో వేసేటటువంటి సంపూర్ణమైన హారాలని, ఒంటికి పూసేటటువంటి అంగరాగాలని ఇన్ని మార్చుకుంటూ ఉండడానికి ఆయనకి ఏ విధమైన బాధ అనిపించదు. అయో ఇంతటి అలంకార ప్రియత్వమా అని అనిపించదు. సమయం ఇంత వ్యర్థమవుతోందేమో అనే దృష్టి కలగదు. తనని చూసి ఎవరు ఇంత అలంకార ప్రియుడు మోజున్నటువంటి వాడు అనుకుంటారో అనే ఆలోచన తట్టదు. లక్ష్మీదేవికి పక్కగా ఉన్నటువంటి తాను నిరంతరం అంతటి అలంకార ప్రియత్వంతో, అమోఘమైన హారాలతో, చక్కనైన కౌస్తుభమణితో, మిగిలినటువంటి అన్నిటితో ఆనందకరంగా ఉండాలి అని గడుపుతాడు ఈయన. ఆ పక్కనే ఉన్నటువంటి లయకర్త అయినటువంటి శంకరుణ్ణి కానీ చూసినట్లయితే పూర్తి విరుద్ధంగా ఉంటాడు. ఈయన ఎంతటి ఆడంబరం అట్టహాసంతో అనిపిస్తాడో ఆయనంత నిరాడంబరంగా ఉంటాడు. నీలగ్రీవో విలోహిత ఉతైనం గోప అదృశన్నదృశన్నుదహార్య. ఒళ్ళంతా ఎర్రగా ఉంటుంది శంకరుడికి, ఎర్రనైనటువంటి శరీర ఛాయ కలిగిన వాడు శంకరుడు. కానీ ఆయన తెల్లని రంగువాడిగా కనిపిస్తూ ఉంటాడు. కాదు, అసలు తెలుపు రంగు ఆయనది కాదు. చక్కనైనటువంటి విభూతిని శరీరం నిండుగా ఆయన పూసుకుని ఆయన శరీర ఛాయే తెలిపేనేమో అన్నట్లుగా కనిపిస్తాడు ఆయన. నిజానికి ఆయన రంగు శరీరం ఎరుపు. ఇంతటి తెల్లని విభూతిని ఒంటి నిండుగా పట్టించుకున్నటువంటి ఆయన భస్మాన్ని మాత్రమే తన యొక్క జోలిలో కలిగినవాడు. ఏ విధమైనటువంటి ఆభరణాలు ఉండవు. రుద్రాక్ష ధారణ చేయడం చేస్తాడు. అమోఘమైనటువంటి పాములని సర్పహారాలుగా వేసుకుంటూ ఉంటాడు. శ్మశానంలో ఉంటాడు. సుఖంగా నడిచి వెడుతూ ఉంటాడు. చక్కనైనటువంటి శంఖాన్ని పూరిస్తూ ఉంటాడు. డమరుక వాదనని చేస్తూ ఉంటాడు. శూలాన్ని పుచ్చుకుని వడివడిగా నడుస్తూ ఉంటాడు. అతి కఠినమైనటువంటి రూపం కలిగిన వాడిలాగా రెండు కనుబొమల మధ్య భయంకరమైనటువంటి చట చట ధ్వనులతో ఉండే మూడవ కన్నుని అలా కలిగి ఉంటాడు. తల మీద గంగమ్మని ధరించడమే కాక స్వచ్ఛమైనటువంటి చంద్రుని యొక్క రేఖని కూడా శిరో ఆభరణంగా ధరించి కనిపిస్తాడు ఆయన.
ఇక్కడ బాగా ఆలోచించండి, శివ విష్ణువుల్లో భేదాన్ని స్పష్టంగా గుర్తించండి. ఏ శంకరుడున్నాడో ఆయన ప్రకృతిని ఆభరణాలుగా ధరిస్తాడు. ఏ శ్రీ మహావిష్ణువు ఉన్నాడో ఆయన వికృతిని ఆభరణాలుగా ధరిస్తాడు. ఒక క్షణం ఆలోచించండి, ప్రకృతి వికృతికి తేడా ఏమిటని. ప్రకృతి వికృతులని చిన్నప్పుడు మనకెప్పుడో పాఠశాలలో చదువుకున్న మాట ఒకటి గుర్తొస్తుంది, అదనుకుంటారేమో, అది కాదు. ప్రకృతి వికృతి అనేటటువంటి మాటకి బంగారపు ముద్దుందనుకోండి, అది ప్రకృతి. దాని నుంచి హారాలు వచ్చాయనుకోండి, అది వికృతి. చక్కనైన నీరుందనుకోండి, అది ప్రకృతి. దాని నుంచి కెరటాలు, దాని నుంచి బుడగలు, దాని నుంచి అలా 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 వచ్చే సుడిగుండాలు, ఇవన్నీ కూడా వికృతులు. అలాగే పత్తి ఏదైతే ఉందో అది ప్రకృతి. దాని నుంచి వచ్చే దారాలు, ఆ దారాలన్నీ ఒక వస్త్రంగా నేయబడేటటువంటి విధానం ఏదుందో అదంతా వికృతి. మట్టి ప్రకృతి, దాని నుంచి జాగ్రత్తగా ఆ కుమ్మరి స్వచ్ఛంగా దాన్ని తిప్పి చక్కనైన కుండగా ఏర్పాటు చేస్తాడే ఆ కుండ, కుండ మీద మూత, ఇంకా కుండతో ఆ మట్టితో చేయబడ్డ మిగిలినవన్నీ కూడా వికృతులు. అంటే ఏమన్నమాట, మూల పదార్థం ఏదో అది ప్రకృతి. మూల పదార్థం నుండి యువతలకి ఒక పేరుతో ఒక రూపంతో యువతలకి వచ్చింది వికృతి. శంకరుడు మూల పదార్థం, శ్రీ మహావిష్ణువు ఆ మూల పదార్థం నుండి వచ్చినటువంటి వికృతి రూపం. శంకరుడు స్పష్టమైనటువంటి ముద్ద రూపం అయితే శ్రీ మహావిష్ణువు దాని నుండి వచ్చినటువంటి ప్రచార రూపం, స్పష్టంగా లోకానికి అందరికీ కనిపించే రూపం అని అర్థం. అంచేత శంకరుడు నిరాడంబరంగా కనిపిస్తాడు, శ్రీ మహావిష్ణువు సాడంబరంగా కనిపిస్తాడు. బంగారపు ముద్దల్ని అలా వేసుకుని మెడలో తిరిగితే నలుగురు నవ్వుతారు, దాంట్లో అందం తెలియదని అనుకుంటారు, అసలు మన ఎవరూ చూడను కూడా చూడరు. ఆ ముద్దల్ని వేసుకుని ఆనందము మనకి లభించదు. అదే బంగారపు ముద్దను హారంగా చేసి దాని పేరు కౌస్తుభమని, దాని నుంచి ప్రకాశాన్ని వెదజల్లుతూ శరీరం అంతా ప్రకాశించేలా కాంతిమంతంగా కానీ చేసినట్టయితే ఎంత బాగుంది నగ అని అనుకుంటారు. అంచేత మూల రూపం శంకరుడు, ఆ మూల రూపం నుండి వచ్చినటువంటి వికృతి రూపం శ్రీ మహావిష్ణువు. అందుకే ఈయన ఏమాత్రం ఆశ్చర్యకరంగా కనిపిస్తూనే ఉంటాడు తప్ప, ఆలోచించదగిన రూపంగానే కనిపిస్తాడు తప్ప మరో విధంగా కనిపించడు. శ్రీ మహావిష్ణువు ఆకర్షణీయుడిగా కనిపిస్తాడు, ఆనందరూపుడిగా మాత్రమే కనిపిస్తాడు తప్ప మరో విధంగా కనిపించడు.
నిర్భయంగా ప్రాణాన్ని సకాలంలో ఎంతటి వాడినైనా సరే లెక్క చేయకుండా వాడిని తొలగించగలిగిన శక్తి యుక్తి ఉన్నటువంటి వాడు శంకరుడు అవుతూ ఉంటే, అవసరాన్ని బట్టి కొద్ది ఆలోచించి ఆ విధమైన కార్యాన్ని అమలు చేసేవాడుగా విష్ణువు కనిపిస్తూ ఉంటాడు. బాగా ఆలోచించండి, ఎవ్వరినీ లక్ష్య పెట్టనటువంటి వాడు శంకరుడు. వాడి వల్ల కొద్దిగా ప్రయోజనం అని అనుకుంటే కొద్దిగా ఆలోచించేటటువంటి వాడు విష్ణువుగా కనిపిస్తూ ఉంటాడు. ఇవన్నీ మనం జాగ్రత్తగా పరిశీలించి చూస్తే కార్తీకంలో ఆ శంకరుడికి ఈ విష్ణువుకి ఓ స్పష్టమైనటువంటి సంబంధం, సమన్వయ విధానం కనిపిస్తూ ఇద్దరూ లేనిదే ప్రపంచం సాగదనే యథార్థం మనకు కనిపిస్తుంది. అందుకే ఓ చోట పురాణం తెలియచేస్తుంది, శంకరుడు అనేటటువంటి వాడు పగలుకి సంబంధించిన దైవం అయితే శ్రీ మహావిష్ణువు రాత్రికి సంబంధించిన దైవంగా ఉంటాడు అని. పగటికి రాత్రికి భేదమేమిటి అని ఆలోచిస్తే, పగలు మనం జాగ్రత్తగా చూసినట్టయితే ఏ కార్యాల్లోనో వాటిలోనో వీటిలోనో నిమగ్నమై ఏదో ఒక వ్యావృత్తిలో ఉండిపోయి తగినటువంటి అమోఘమైన మన శక్తి యుక్తుల్ని ప్రదర్శించేందుకు అవకాశాన్ని కలిగిన వాళ్ళం కాకపోతాం. అదే మనం ఇంటికి కానీ వచ్చేసినట్టయితే ఏ విధమైనటువంటి బరువు బాధ్యతలు లేకుండా ఉంటాం. కాబట్టి మనకి సంబంధించిన యథార్థమైన ఆలోచనని చేసుకుంటూ మన శక్తియుక్తుల్ని ప్రదర్శిస్తూ మన కుటుంబాన్ని రక్షించుకునే వాళ్ళుగా అవుతూ ఉంటాం. ఈ విధమైనటువంటి పద్ధతిని శివ విష్ణువులు ఇరువురూ ఏర్పాటు చేసుకుని శివకేశవులుగా లోకానికి వచ్చారు. ఇద్దరికీ ఏ విధమైన భేదం లేదు. అందుకనే త్రిపుర అసుర సంహారానికి వెళ్ళే సందర్భంలో ఒకళ్ళు ధనుస్సు అయితే మరొకళ్ళు బాణరూపాన్ని వహించి త్రిపుర అసుర సంహారాన్ని చేసినట్టుగా మనకి పురాణం తెలియచేస్తుంది. ఇద్దరూ భేదం లేనటువంటి వాళ్ళు కాబట్టే శివకేశవ అర్చన కలిగే విధంగా ప్రతిమాసంలోనూ ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. నిజంగా మనం అనుకునేది శంకరుడికి మాత్రమే ఇష్టమైనటువంటిది కార్తీక మాసం అనుకుంటాం. శంకరుడికి మాత్రమే ఇష్టమైంది కాదు, విష్ణు ప్రీతికరమైన మాసం కూడా కార్తీకమే. అలాగే శంకరుడికి ప్రీతికరమైంది కార్తీక మాసమే అయ్యున్నట్లయితే ఆ శివరాత్రిని కార్తీక మాసంలో పెట్టుకోవచ్చుగా. మరి ఈయన వెళ్ళి ఎందుకని మాఘమాసంలో, అందున కృష్ణపక్షంలో, ఆ కృష్ణపక్షంలో కూడా అమావాస్య రేపటి రోజు అన్నటువంటి చతుర్దశి తిథిలో అప్పుడెందుకు ఆ వివాహాన్ని ఏర్పాటు చేసుకుని చతుర్దశి తెల్లవారుజాము అయ్యేటటువంటి అమావాస్య నాడు ఆ వివాహాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు మహాశివరాత్రిగా ఆలోచిస్తే మనకి తెలుస్తుంది. శంకరుడికి అభిప్రేతమైనటువంటి అంటే బాగా ఇష్టమైన విషయం నిరాడంబరంగా ఉండడం. శ్రీ మహావిష్ణువుకి సాడంబరంగా ఉండడం ఇష్టం.
దీన్ని మనం సంకేత రూపంగా గ్రహించాలి. లోకంలో రెండు జాతులైనటువంటి వ్యక్తుల వాళ్ళు ఉంటారు. బాగా ఆడంబరంగా ఉండాలని, ప్రతిభతో నలుగురిని ఆకర్షించాలని, అందరిలోనూ ఒకడుగా గుర్తింపుని పొందుతూ ఉండాలని, ఎప్పుడూ అద్భుతమైనటువంటి అలంకార వేషంతోనే ఉండాలని ఆలోచించేటటువంటి ఒక జాతి విష్ణు సంబంధించినటువంటి జాతి అయితే, అంటే వైష్ణవులను అర్థం కాదు, విష్ణువు యొక్క లక్షణాలు కలిగినటువంటి జాతి అయితే ఎలా ఉంటే ఏమి, నాలో ఒక శక్తి అనేది లోకం చేత గుర్తింపబడాలి కదా, ఏ విధంగా ఉంటేనేమిటి అనే ఆలోచనతో ఏ విధమైనటువంటి ఆడంబరాలు లేకుండా, ఇది నాకు కావాలి అనేటటువంటి అభిప్రాయం లేకుండా, వచ్చిన వారికి ఏదో సహాయాన్ని చేసేటటువంటి దృష్టితో తాను సహాయం చేయలేనటువంటి పరిస్థితే కానుంటే ఇది నాకు సాధ్యం కాదని నిర్భయంగా నిస్సందేహంగా మొగమాటం లేని తనంతో రుజువుగా చెప్పేటటువంటి వాళ్ళు కొందరుంటారు. అంచేతనే శంకరుని మాట కఠినంగా ఉంటుంది అని అంటారు. శంకరుడి మాట కఠినంగా అస్సలు ఉండదు. ఆయన నిరంతర స్మేరాభిలాషి, అంటే చిరునవ్వు నవ్వడానికి ఇష్టపడేటటువంటి లక్షణం కలిగిన వాడు. అయితే చిత్రం ఏమంటే, ఎంత పూజని మీరు చేసినా ఆ మీరు అడిగేటటువంటి కోరిక తీర్చడానికి వీలు లేనిదే కానీ అయినట్టయితే ఇది తీరదు, కాబట్టి నువ్వు ఆలోచించకు అని నిర్భయంగా ఆయన చెప్పేస్తాడు. ఇంతకాలం నీకు పూజ చేసిన తర్వాత ఇప్పుడు ఇది తీరదని ఎలా అనగలుగుతున్నావని మనం అనేలోపే ఆయన కాస్త అంతర్ధానం అయిపోతాడు. ఇంత నిష్ఠురంగా మాట్లాడేటటువంటి వాడు, ధర్మబద్ధంగా ఉండేటటువంటి వాడు శంకరుడు. విష్ణువు అయితే అలా అనడు, చాలా తెలివితేటలు కలిగిన వాడు. లోకంలో బతక నేర్చిన తనం అంటారే, ఆ బతక నేర్చిన తనాన్ని నేర్పేటటువంటి వాడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. ఇంకొక్కసారి ఆలోచించుకో, ఇది సరైనటువంటి పనేమో ఊహించుకో, ఇలా చేస్తే బాగుంటుందేమో బాగుంటుంది అని ఆలోచించి సూచనలని సలహాలని ఇస్తూ జాగ్రత్తగా భక్తుల్ని తన వైపు తిప్పుకునేటటువంటి లక్షణం కలిగిన వాడు శ్రీ మహావిష్ణువు. అలా అని చెప్పి మహావిష్ణువు శివుడు అనేటటువంటి వాళ్ళు ఇద్దరూ కూడా మనకేదో కనిపించేటటువంటి ఇద్దరు పోటీదారులుగా ఉంటూ ఎవరు గెలుస్తారా ఎవరు ఓడుతారా అనే ఆలోచనే సరికాదు. రెండు విధాలైన భిన్న ప్రకృతులని భిన్న లక్షణాలని తెలియజేసేటటువంటి అద్భుతమైనటువంటి మాసం కార్తీకం. అందుకే కార్తీక పూర్ణిమ నాడు ఈ వ్యవహారాన్ని సాగించాలి అన్నారు. ఇద్దరికీ పూజ చేయవలసినటువంటి రోజు కార్తీక పూర్ణిమ రోజు. కార్తీకం అంటే కృత్తికా నక్షత్రంతో కూడిన పూర్ణిమ అంటే చంద్రుడు ఉండేటటువంటి రోజు అని అర్థం. లోకంలో కాలాన్ని కొలిచేటటువంటి వాళ్ళు ఇద్దరే ఇద్దరు. పగటిపూట కాలాన్ని కొలిచేవాడు సూర్యుడు, రాత్రిపూట కాలాన్ని కొలిచేవాడు చంద్రుడు.
సూర్యుని యొక్క కాలం కొలత ప్రకారం లోకాన్ని లెక్కించినట్టయితే అది సౌరమానం అవుతుంది. అంటే పూర్ణిమకి అయిపోయి అమావాస్య మొదటి రోజుతో ప్రారంభం అవుతుంది నెల. అదిగో దాక్షిణాత్యులు, దక్షిణ ప్రాంతంలో ఉండే వాళ్ళందరూ ఆ చేసేటటువంటి విధానం అలా ఉంటుంది. వాళ్ళకి అమావాస్య అతి పవిత్రమైన రోజు. మనమున్నాం, మనం పూర్ణిమ పక్షం అంటే శుక్లపక్షంతో అమావాస్య అయిపోయిన తర్వాత శుద్ధపక్షం పాడ్యమితో మొదలుపెట్టేటటువంటి విధానం చంద్రుని యొక్క లెక్క ప్రకారం సాగే విధానం కాబట్టి మంది చాంద్రమానం. వాళ్ళది సౌరమానం అయితే మనది చాంద్రమానం. సౌరమానం అనేది కృత్తికా నక్షత్రంతో ఆరంభింపబడుతుంది. చాంద్రమానం అనేటటువంటిది పూర్ణిమతో అంతమవుతుంది. అటు కృత్తిక సౌరమానం ప్రకారం, ఇటు పూర్ణిమ చంద్రునికి సంబంధించిన తిథి ఈ చాంద్రమానం ప్రకారం, రెండూ కూడా ఒకటిగా ఉండేటటువంటి రోజు ఏదంటే కృత్తికకి సంబంధించిన కార్తీకం, పూర్ణిమకి సంబంధించినటువంటి వెన్నెల. ఈ కృత్తిక పూర్ణిమ కలిపి, కృత్తిక చంద్రుడు కలిపి కార్తీక పూర్ణిమ అవుతుంది. కొద్ది జ్యోతిష రహస్యం కానీ తెలిసినట్టయితే మనకి వివరం ఇంకా విశేషంగా తెలుస్తుంది. అట్లా సౌరమానం ఇటు చాంద్రమానం రెండూ అద్భుతంగా కలిసి ఒకే రోజున సరిపోయేటటువంటి విధంగా ఏర్పాటు చేయబడ్డటువంటి మాసము తిథి కార్తీక పూర్ణిమ. ఈ రోజున అమోఘమైనటువంటి దీపజ్వాలని కానీ వెలిగించినట్టయితే లోకంలో ఉండే చలి, చలితో పాటు మంచు, ఈ చలికి మంచుకి ఆకర్షితమయ్యేటటువంటి ఎన్నెన్నో క్రిములు కీటకాలన్నీ కూడా ఈ పెద్దదైనటువంటి మంటలోకి ఆకర్షింపబడి అలా వచ్చి పడిపోయి లోకంలో మనకి హాని ఆరోగ్యానికి కలక్కుండా చేస్తాయి అని అర్థం. అంచేత శివ విష్ణు ప్రీతికరమైనటువంటి ఈ మాసంలో ఉభయుల యొక్క సేవని, ఉభయులకి సంబంధించినటువంటి పరిచర్యని, ఉభయులకి సంబంధించినటువంటి అర్చనని, ఆరాధనని, పూజని చెయ్యాలి తప్ప ఒకే ఒక్క దైవానికి చెయ్యాలి అనేది ఏమాత్రమూ సరికాదు. తులారాశిలో సూర్యుడు ఉన్నటువంటి సందర్భంలో చేసేటటువంటి పూజ విశేషమైనటువంటి పూజగా లెక్కింపబడుతుంది. కాబట్టి ఈ మాసంలో శివ విష్ణు ప్రీతికరంగా అద్భుతమైనటువంటి అర్చనని చెయ్యాలి. ఏ మహావిష్ణువుకి ఉసిరిక వృక్షం ధాత్రి అనే పేరు కలిగింది బాగా ఇష్టమో ఆ చెట్టు కింద కూర్చుని అత్యద్భుతమైనటువంటి విష్ణు సహస్రనామ స్తోత్ర పఠనాన్ని చెయ్యాలి. అందుకే ప్రాచీనులు బాగా ఆలోచించి శివ విష్ణు ప్రీతికరంగా ఉండేటటువంటి ఫలాలని, వృక్షాలని, పత్రాలని, వస్తువులని అన్నిటినీ ఏర్పాటు చేసి అన్నీ ఒకేసారి వినియోగించగలిగిన, వినియోగించవలసిన మాసం ఏది అంటే ఇదిగో ఈ కార్తీకం అని చెప్పారు. ఏ బిల్వపత్రం ఉందో దానితో, ఏ తులసి పత్రం ఉందో దాంతో, రెండు పత్రాలతోనూ పూజ చేయడం శివ విష్ణు ప్రీతికరమైనటువంటి మాసం ఇది. కాబట్టి ఈ మాసంలోనే రెండు పత్రాలతోనూ పూజ సాగుతుంది.
ఈ దృష్టితో ఒకసారి కార్తీకాన్ని మీరు ఆలోచించి చూడండి. శివ విష్ణు ప్రీతికరమైనటువంటి మాసంగా మనకి కార్తీకం కనిపిస్తుంది. అంతటి ఉత్తమమైన కార్తీక పూర్ణిమ గురించిన సర్వ విశేషాలని మనం అనుకున్నాము. స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి.